నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేట్ బ్యాతోల్ గ్రామ శివారులో కొంతమంది అక్రమంగా ఇసుక ఫిల్టర్ స్థావరాలను ఏర్పాటు చేసుకొని భూసారాన్ని తగ్గించే విధంగా మట్టిని తవ్వి అందులోంచి ఇసుకను వడపడుతూ అక్రమ ఇసుక దందాలకు పాల్పడుతున్నారని జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు స్పెషల్ పార్టీ టీం రెండు బృందాలుగా ఏర్పడి ఇస్మాయిల్ ఖాన్ పేట్ బ్యాతోల్లో గ్రామ శివారులో గల ఇసుక ఫిల్టర్ స్థావరాలపై దాడి నిర్వహించారు అని ఎస్పీ రూపేష్ తెలియజేశారు. ఈ దాడులలో ఇస్మాయిల్ ఖాన్ పేట్ గ్రామ శివారులో గల ఇసుక ఫిల్టర్ వద్ద మూడు హిటాచీలు, రెండు జేసీబీలు, ఐదు ట్రాక్టర్ ట్రాలీలు, 10 ట్రాక్టర్ ఇంజన్లు, రెండు బ్యాతోల్ గ్రామ శివారులో గల ఇసుక ఫిల్టర్ వద్ద మూడు హిటాచీలు సీజ్ చేయడంతో పాటు మొత్తం 32 మందిని అదుపులోకి తీసుకొని తదుపరి విచారణ కొరకు సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది అన్నారు. జిల్లాలో ఎవరైనా అక్రమ ఇసుక ఫిల్టర్ స్థావరాలను ఏర్పాటు చేసినట్లు తెలిస్తే అట్టి వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని జిల్లా ఎస్పీ గారు హెచ్చరించారు. ఈ టాస్క్ ఫోర్సును విజయవంతం చేసిన పోలీసులకు, పోలీసు టాస్క్ ఫోర్సు సిబ్బందికి మరియు స్పెషల్ టీమ్స్కు జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ అభినందనలు తెలిపారు. ఈ టాస్క్ దాడిలో సుమారు 6 కోట్ల విలువ గల ప్రాపర్టీ సీజ్ చేసినట్టు ఆయన వెల్లడించారు.